ఇక ఇది పల్నాడు జిల్లాకు సంబంధించిన వార్త. పల్నాడు జిల్లాలో నిన్న వరదలో గొర్రెల కాపరులు చిక్కుకున్నారు. పులిచింతల నుంచి మునుగోడు లంక భూముల్లోకి భారీగా వరద ప్రవాహం కొనసాగుతూ ఉన్న సమయంలో 5 గొర్రెల కాపరులు చిక్కుకుపోయారు. అలాగే 600 గొర్రెలు కూడా వరదలో కొట్టుకుపోయిన సిచ్యువేషన్. ప్రత్యేక పడవలతో లంక భూములకు అధికారులు బయలుదేరారు. 4 పడవల్లో ఘటనా స్థలికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా బయలుదేరాయి. ప్రస్తుతం గల్లంతైన వ్యక్తుల కోసం గాలిస్తూ ఉన్నారు. పల్నాడు జిల్లాలో వరదలో గొర్రెల కాపరులు చిక్కుకుపోయారు. పులిచింతల నుంచి మునుగోడు లంక భూముల్లోకి భారీగా వరద ప్రవాహం ఒక్కసారిగా వచ్చేసింది. దీంతో 5 గొర్రెల కాపర్లు ఆ వరదలో చిక్కుకుపోయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం వారి సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనే దానికి మాత్రం ఇంకా సమాచారం అందడం లేదు. 600 గొర్రెలు కూడా ఆ వరదలో చిక్కుకున్నట్లు తెలుస్తోంది. ప్రత్యేక పడవలతో లంక భూములకి బయలుదేరారు అధికారులు. 4 పడవల్లో మొత్తం ఘటనా స్థలికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకుని గాలింపు చర్యలు చేపట్టాయి.